హాయ్ అండి, welcome to my channel. Protein మరియు విటమిన్ లోపాలని సరిచేసి జుట్టు పెరుగుదలకు ఉపయోగపడటమే కాకుండా డైటింగ్ చేసే వాళ్లకు వెయిట్ లాస్లో ఉపయోగపడే విధంగా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి బదులుగా వాడే డ్రైనట్ స్మూతీని ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాం. మనం చేసుకునే డ్రైనట్ స్మూతీకి కావలసినవి: 2 స్పూన్ల గుమ్మడి గింజలు, 2 స్పూన్ల పుచ్చగింజలు, 2 స్పూన్ల సన్ఫ్లవర్ సీడ్స్, 2 స్పూన్ల తెల్ల నువ్వులు, 5 బాదం, 5 కాజు. వీటిని ఒకసారి బాగా కడిగి శుభ్రం చేసుకొని వాటర్ పోసుకొని ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. వీటితో నానబెట్టకుండా ఈ చియా సీడ్స్ని వేరే బౌల్లో నానబెట్టుకోవాలండి. ఒక స్పూన్. వీటిని కూడా నైట్ మొత్తం వాటర్ పోసి నానబెట్టుకోవాలి. ఈ చియా సీడ్స్ చూడడానికి సబ్జా గింజల్లాగే ఉంటాయి, కానీ అవి కాదండి, ఇవి వేరేలా ఉంటాయి. ఇలా చూడండి, మార్నింగ్ వరకు ఇలా నానిపోయాయి. ఇందులో బాదంని ఇలా మొత్తం క్లీన్ చేసుకోవాలండి. పై లేయర్ని మొత్తం ఇలా తీసుకోవాలి. వాటర్ తీసేసి మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. వీటన్నింటినీ మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇందులో 4 డేట్స్ని గింజలు తీసేసి వేసుకోవాలి. ఇలాంటి డేట్స్ని తీసుకోండి, బయట లూజ్గా దొరికే డేట్స్ని వాడకండి. ఇందులోకి ఒక బనానాను ఇలా ముక్కలు ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇందులో ఫస్ట్ కొన్ని కూల్ వాటర్ పోసుకోండి. ఇలా కొంచెం మెదిగాక ఒక గ్లాస్ వరకు కూల్ వాటర్ పోసుకోండి. పోసుకొని బాగా మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు డ్రైనట్ స్మూతీ రెడీ అయిపోయిందండి. దీన్ని సర్వ్ చేసుకోవడమే. మనం విడిగా రాత్రి నానబెట్టుకున్న చియా సీడ్స్ని ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please like and share, subscribe చేయండి.